Hi everyone, this is Neeraja talks. Welcome back to our channel. Gunde Ninda Gudigantala serial గురించి మాట్లాడుకుందామండి. మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ప్రభావతి అప్పు కట్టడానికి ఫైనాన్షియల్ ఆఫీస్కి వస్తుంది. కానీ తను వడ్డీ కట్టకపోవడం చేత ఫైనాన్షియర్ ఒక రూమ్ లో పెట్టి తనను బంధిస్తాడు. తర్వాత బాలు కూడా మీనాని అదే పని మీద ఫైనాన్షియల్ ఆఫీస్ కి పంపిస్తాడు. కానీ అక్కడే ఉన్న అత్తయ్యను చూడగానే అత్తయ్యను విడిపించమని లావణ్యనైతే కోరుతుంది. కానీ లావణ్య మీరు ఎక్కువ మాట్లాడితే మిమ్మల్ని కూడా లోపల వేస్తారని బెదిరిస్తుంటుంది. అప్పుడు మీనా బాలుకి కాల్ చేస్తానంటే ప్రభావతి అమ్మ మీనా పోయి పోయి ఆ బాలుకి ఫోన్ చేస్తానంటున్నావా, అసలు వాడికి తెలియడం కన్నా నేను ఇందులోనే ఉండడం మంచిదమ్మా అని అంటుంది ప్రభావతి. అప్పుడు లావణ్య అమ్మ సార్కి తెలియకుండా ఎవరికైనా ఫోన్ చేస్తే బాగుండదు అని వార్నింగ్ ఇస్తే అప్పుడు మీనా తనకి ఒక్కటిచ్చి పడిపోయేలా చేస్తుంది. తర్వాత మీనా బాలుకి కాల్ చేసి, ఏమండి మీరు అర్జెంట్ గా ఫైనాన్షియల్ ఆఫీస్ కు రావాలండి, ఇక్కడ మీ అమ్మగారు ఇంట్లో ఎవరికి చెప్పకుండా అప్పు తీసుకున్నారట, వడ్డీ కట్టలేదని ఒక రూమ్ లో వేసి తాళం వేశారండి, పాపం అత్తయ్య కాపాడండి అని అంటున్నారండి అని అనగానప్పుడు బాలు సరే నేను ఈ ట్రిప్ రాజేష్కి అప్పగించి వస్తాను, నువ్వు నాన్నకి ఫోన్ చేసి అక్కడికి రమ్మని చెప్పు అని కాల్ కట్ చేస్తాడు. తర్వాత మీనా ఆ ఫైనాన్షియర్ కి అలాగే మామయ్య గారికి కాల్ చేసి అక్కడికైతే రమ్మని చెప్తుంది. తర్వాత అందరూ అక్కడికి రాగానే ఏరా బాలు మీనా అర్జెంట్ గా రమ్మని కాల్ చేసింది, ఏమైందిరా అంటాడు సత్యం. అప్పుడు బాలు నాకేం తెలియదు నాన్న అని అందరు కలిసి లోపలికి వస్తారు. తర్వాత బాలు ఏమైందన్నా, మా అమ్మని ఎందుకు గదిలో పెట్టి తాళం వేశారు, అసలు మా అమ్మ ఏం తప్పు చేసిందన్నా అని అంటాడు. తర్వాత ఫైనాన్షియర్ మీ అమ్మ ఏ తప్పు చేయలేదు కానీ అప్పు చేసింది, తను ఇల్లు తాకట్టు పెట్టి ముందుగా పది లక్షలు తీసుకున్నప్పటికీ తర్వాత ఏడు లక్షలు తీసుకుంది అనగానే బాలు సత్యం షాక్ అయిపోతారు. తర్వాత సత్యం ప్రభావతి కామాక్షి ఇంతకు ముందు అనుకున్న మాటలను కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. తర్వాత బాలు పదిహేడు లక్షలు తీసుకుందా అని ఆశ్చర్యపోతాడు బాలు. అప్పుడు ఫైనాన్షియర్ చూడు బాలు ఎందుకు తీసుకుంది అనేది నాకు అనవసరం, కానీ ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చి అప్పు పత్రాల మీద సంతకం చేయించమంటే ఒక్కొక్కరికి ఏదో అయ్యిందని అబద్ధం చెప్పింది అని అంటాడు. అప్పుడు మీనా ఏవండి పదిహేడు లక్షలు తీసుకుని అత్తయ్య గారు ఎవరికి ఇచ్చారండి అని అంటే అప్పుడు బాలు మనోజ్పై చాలా అనుమానంతో నువ్వు ఏం చెప్పి అమ్మతో ఇంత అప్పు చేయించావురా అని చాలా కోపం చేస్తాడు. తర్వాత ఫైనాన్షియర్ ప్రభావతి చెప్పిన మాటలన్నీ కూడా గుర్తు చేసుకొని ఇతని పెళ్లికి ఏడు లక్షలు తీసుకుంది అని అంటాడు. అప్పుడు మీనా మా అత్తయ్య లక్ష రూపాయలు కడతానని ఇక్కడికి తెచ్చింది కదా, కట్టలేదా అని అంటుంది. తర్వాత ఫైనాన్షియర్ ఆ డబ్బు కాస్త దొంగలు ఎత్తుకు వెళ్లారని చెప్పేసి కథలు చెప్తుంది అని అంటాడు. తర్వాత సత్యం సార్ ఏదైనా సమస్య ఉంటే మాతో చెప్పాలి కానీ తనని ఎందుకు బంధించారు సార్ అని అంటాడు. అప్పుడు బాలు అన్న ఎంతైనా తను మా అమ్మ విడిచిపెట్టండి అని అనగానప్పుడు ఫైనాన్షియర్ సరే మీరందరు ఇక్కడికి రావడం చాలా మంచిదైంది, తన ముందే తేల్చుకుందాం అని ప్రభావతి రూమ్ దగ్గరికి వస్తారు. ప్రభావతి వీళ్ళని చూడగానే చాలా టెన్షన్ పడుతుంది. అప్పుడు బాలు నాన్న గురువుని మించిన శిష్యునిలాగా మనోజ్ నలభై లక్షలు తీసుకుంటే అమ్మేమో పదిహేడు లక్షలు తీసుకుంది నాన్న, అయినా ఎప్పుడు తల వంచని అమ్మ ఈ రోజు తల దించుకు నిలబడింది నాన్న అని అంటాడు బాలు. అప్పుడు సత్యం ఏంటి ప్రభా ఇది, ఎందుకు ఇల్లు తాకట్టు పెట్టావు, ఇన్ని లక్షలు ఎందుకు అప్పు చేస్తావు అని అంటాడు. అప్పుడు ప్రభావతి రోహిణికి పార్లర్ పెట్టుకోమని డబ్బులు ఇచ్చింది కాబట్టి అవన్నీ ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత సత్యం ఇప్పటికి వీడు నలభై లక్షలు తీసుకెళ్లి పోగొట్టాడు, నువ్వు మళ్ళీ పదిహేడు లక్షలు ఎలా అప్పు చేశావు?
నేను నీ భర్తని, ఒక్క మాటైనా నాతో చెప్పాలని నీకు అనిపించలేదా? ఎందుకు దొంగతనంగా ఇంటి పత్రాలు తెచ్చి తాకట్టు పెట్టాల్సిన అవసరం ఏముంది అని అంటాడు సత్యం. అప్పుడు బాలు, నాన్న కారు కోసం ఇల్లు తాకట్టు పెడతాను అని అన్నప్పుడు నానమ్మ ఇచ్చిన డబ్బులు తీసుకొచ్చి ఇచ్చింది. ఎందుకింత ఈజీగా ఇచ్చిందా అని ఆలోచించాను, కానీ ఇప్పుడే నాకు అర్థమైంది నాన్న. ఇల్లు తాకట్టు పెట్టాలంటే ఇంటి పత్రాలు ఉండాలి కదా, అవేమో ఇక్కడే ఉన్నాయి కదా నాన్న అంటాడు బాలు. అప్పుడు సత్యం, ఏంటి ప్రభా ఇది, అసలు నువ్వు వడ్డీ డబ్బులు కూడా కట్టట్లేదంట కదా, ఈ డబ్బులంతా నువ్వు ఏం చేస్తున్నావు అని అంటాడు సత్యం. అప్పుడు మనోజ్, అమ్మ వడ్డీ డబ్బులు దొంగలు కొట్టేశారని అంటున్నారు, నిజమేనా అని అంటే అప్పుడు ప్రభావతి, అవునరా, ఇద్దరు దొంగలు బైక్ మీద వచ్చి లక్ష రూపాయలు దోచుకుని పారిపోయారా అంటుంది ప్రభావతి. తర్వాత మనోజ్, అయితే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వచ్చు కదా అని అంటే అప్పుడు బాలు, పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే ఇంటిని తాకట్టు పెట్టిన విషయాలు అలాగే అప్పు చేసిన విషయాలు అన్ని కూడా బయటపడతాయని సైలెంట్ గా ఉండిపోయింది అని అంటాడు. అది సరే అన్నా, మా అమ్మ ఆ డబ్బులు దొంగలు దోచుకున్నారని చెప్పింది కదా, అయినా కూడా ఎందుకు లోపల వేశారన్నా అంటాడు బాలు. అప్పుడు ఫైనాన్షియర్, నేను మీ అంత అమాయకుని కాదు కాబట్టి చూడమ్మా, నువ్వు మీ కుటుంబాన్ని మోసం చేస్తావు, నన్ను మోసం చేయవని గ్యారంటీ ఏముంది? అందుకే నువ్వు అసలు వడ్డీ మొత్తం కట్టాలి, లేదంటే మీ ఇంటిని జప్తు చేస్తాను అని అంటాడు. తర్వాత ప్రభావతి, అయ్యయ్యో అది నా ఇల్లు అని అంటే అప్పుడు సత్యానికి చాలా కోపం వస్తుంది. అయినా అది నీ ఇల్లా, నేనెవరిని, నాకేం సంబంధం లేదా, పిల్లలకి ఏం హక్కు లేదా, ఇలా మాట్లాడి మాట్లాడి ఇంత దాకా తీసుకొచ్చావు అని కొట్టాలని చూస్తాడు. అప్పుడే మీనా అడ్డుకుని, ఏంటి మావయ్య ఇది అని అంటుంది. తర్వాత ఫైనాన్షియల్, ఇంతవరకు వచ్చింది కాబట్టి ఇంటి కోసమైనా అప్పుకు షూరిటీ సంతకాలు మీరు పెట్టాల్సి వస్తుంది అని అంటాడు. తర్వాత బాలు, వాటిలో నాకు ఒక్క రూపాయి కూడా చెందలేదు, ఏదైనా ఇచ్చినా కూడా ఆ మనోజ్కే ఇచ్చి ఉంటుంది, కాబట్టి ఈ బడ్జెట్ తో కూడా నాకు ఎలాంటి సంబంధం లేదు, మీరు ఏదైనా అడగాలనుకుంటే వాళ్ళనే అడగండి అని బాలు అయితే చెప్తాడు. తర్వాత ఫైనాన్షియర్, చూడు బాలు, ఆ లెక్కలన్నీ నా ముందెందుకు, నేను న్యాయంగానే అడుగుతున్నాను, నా డబ్బుకి గ్యారంటీ కావాలి, మీరందరూ షూరిటీ సంతకం పెడితే సరే, లేదంటే లావణ్యని పిలుస్తాను, మీ అమ్మగారిని మళ్ళీ రూమ్ లో వేస్తారు అని ఫైనాన్షియర్ అయితే చెప్తాడు. మరి రేపటి ఎపిసోడ్ చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching.